ఒక బుక్క పెట్టుకుంటుంది చూడు అంజులు.
అగో చోటా భీమ్ చూడు ఏం చేస్తాడు మళ్ళీ. అరే ఆడొచ్చింది, ఆడెవరు పెట్టిర్రు? అది వేసుకురా అన్న.
నాకు నేర్పి ఒకసారి ఎట్లా తాగాలో. ఒక బుక్క పెట్టుకో బేటా. ఇలా నీకు ఒకటి నాకు ఒకటి, సరేనా?
ఇక్కడ కూర్చోయిగా.
నాకు కూర్చో వేస్తా వేస్తారా, దాచిపెట్టుకోవాలి కానీ.
అది చూడు, పైకి
వెరీ గుడ్.
వస్తున్నాయి వాటరు. మరి ఇప్పుడు ఒక ముక్క పెట్టుకోవాలి.
మనుషులు ఒక బుక్క పెట్టుకో బేటా, బయటికి పోదాం.
ఇది బయటికి పోదాం రా.
బయట తీసుకపోతా నేను, రావా? మంచోడు కదా. ఒక బుక్క పెట్టుకో బేటా. ఏయ్ ఊరికే వాటర్ తాగడేనా? ఇప్పుడు ఒక బుక్క పెట్టుకుంటుంది చూడు అంజులు.
అగో చోటా భీమ్ చూడు ఏం చేస్తాడు మళ్ళీ. అరే ఆడొచ్చింది, ఆడెవరు పెట్టిర్రు? పచ్చడి వేసుకురా అన్న, ముంచుకుంటూ తింటావా? అది వేసుకురా అన్న. ఈ బుక్ పెట్టుకో, వేసుకో అంతలో.
ఏం కావాలి? మామిడికాయ పచ్చడినా?
ఆగా అన్నే ఉన్నది అంశిది.
మామిడికాయ పచ్చడి ఇది తీసిరు కదా, మా అమ్మ తీసింది.
గది కాదు అంచు పచ్చడి.
వస్తున్నాయా వాటర్? మనుషులు వస్తున్నాయారా వాటర్? నాకు నేర్పి ఒకసారి ఎట్లా తాగాలో. ఎట్లా తాగాలి అందులోకి వెళ్ళి? అట్లా తాగాల? పుచ్చుకుంటుంది మరి, జాగ్రత్త, సరేనా? వావ్, అట్లా తాగాలనా?
నీళ్ళు ఆగురా, కడుపు నొస్తుంది.
ఇప్పుడు ఈ అన్నం తిను, ఓకేనా?
పచ్చడి ఇగో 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 ముద్ద
అగో చలో ఒక బుక్క పెట్టుకో బేటా.
నిన్ను కంపు ఇగో బుక్క పెట్టుకో.
ఒక బుక్క పెట్టుకో, పెడతా డాడీ. ఇంకా ఫ్రిడ్జ్ మీద చిప్స్ ప్యాకెట్ పెట్టావా?
ఏం కావాలి? చిప్స్ కావాలా? ఎన్ని చిప్స్ కావాలి?
నాలుగు.
ఆ?
నాలుగు.
ఏడున్నాయి?
అక్కడ.
ఎక్కడ?
దిద్ది మీద.
ఫ్రిడ్జ్ మీద ఉన్నాయా? నీకు రెండు, నాకు రెండు. సరే, మొత్తం నీకే, ఓకేనా? ఇవేనా? ఇవేనా? మొత్తం.